హాయ్ అండి. ఈరోజు అయితే చిన్న ఫంక్షన్కి వెళ్ళామండి చేదరేసుకుంటా. వచ్చే దారిలోను మొక్కజొన్న సేను అనగా బేరం తోట గట్రా అన్నీ ఉన్నాయండి. అవేంటో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఇప్పుడు వంగ తోట ఉందండి ఇక్కడ. చూడండి ఒకసారి వంకాయలు చూసారు ఎంత గుత్తులు గుత్తులు భలే కాసినాయి.
వంకాయ వంగ తోటలు పండిస్తారండి.
చూసారా వంకాయలు గుత్తులు గుత్తుల కింద భలే కాసినాయి. ఇదంతా అదే తోట అనుకుంటండి,
ఏ తోట అనుకుంటే అది వంగ తోట. ఇది మూడు ఎకరాలు ఉంటుంది సార్.
మొత్తం వంగ చెట్లే.
ఇది బాగా నొక్కాను.
పెద్ద తోట అనుకుంటుంది, పెద్ద తోట.
ఇది వంగ తోట ఇదండి. రైతులు ఇలాగే పండిస్తారండి వంకాయలు. ఇదిగోండి వంకాయలు.
పట్టండి ఇంకా చాలు. ఇలా
ఇది ఇది కొబ్బరి తోటలో వంగ తోట వేసారండి. పక్కన మామిడి చెట్టు అండి. ఇది
బాగుంది, పట్టండి
వాతావరణం చాలా బాగుంటుందండి ఇందంట.
పైకి చూపించండి. అది
ఈ రైతులు మొత్తం ఈ వంగ తోట, దీని పక్కన బేరం తోట అండి. దానికి దీన్ని కాలు కట్టండి. ఈ బేరం తోటలో ఈ పొగాకు బేరంలో పెట్టి కాల్చితే పొగాకు వస్తుందండి. ఆ పొగాకు పెద్ద పెద్ద సిగరెట్లు, పీస్ ప్యాక్, గోల్డ్ ప్యాక్ అన్నీ అన్ని రకాల సిగరెట్లు తయారవుతాయండి. ఇవి బేరం తోట అండి ఇది మొత్తం.
ఇది చూసారా, ఆవులకి గేదెలకి అదే మనకు పాలు ఇచ్చే కట్ట జాడు పెంచుతారండి ఫస్ట్. అది ఇవి తిని మనకు పాలు కట్టేస్తాయి. చూసారా ఎలాగుందో పచ్చని వాతావరణం, స్వచ్ఛమైన గాలి మరే ఉందండి. అయ్యో బేరన్లు, అయిగోండి బేరన్ తోట కూడా ఉంది ఇక్కడ, చూపిస్తానండి చూడండి. మీకు చూపిస్తాక మా ఆయన గారు వస్తున్నారా. ఏంటండి చిన్న మొక్కల కింద ఉన్నాయి ఊళ్ళు అంటావా? అంటే పంట పండిపోయాక నరికేసిందా? అయితే మాత్రం నాటు పొగాకు అంటండి, ఓన్లీ చుట్టలు తయారవడానికే.
లాగే కుమార్ లాక్కాలుగా చూపించండి.
లాగనండి చూపిస్తాక అవన్నీ చూపించండి. చుట్టలు తయారవుద్ది అంటే మొత్తం ప్రత్యేకంగా
ఇవన్నీ చుట్టలన్నీ తయారవుతాయండి.
మొత్తం చుట్టలు. మరి సిగరెట్లు అంటారు అదేంటండి?
అది అది బేరం తోట.
అది ఉందా దగ్గర పెట్టి చూపించు.
అది బేరం తోటలో అది అది సిగరెట్లు తయారవుతాయండి. ఈ బేరం తోట
ఇది సిగరెట్లు తయారవుద్దా? ఇది చుట్ల.
ఈ చుట్టలు తయారవుతాయండి.
ఇవి నరికేసిన మూళ్ళు ఇవి, వీటి నుంచి నరికేస్తారు కదా ఫస్ట్ మూడు. అది ఇంక ఎందుకు పనికిరావంటారా?
దున్నేస్తారు పని కాదు.
చత్తు చేస్తే ఎంతకని దున్నేస్తారు.
అది వరిసేను దగ్గరికి వెళ్దామండి ఒకసారి.
అది వరిసేను.
అది చుట్టలు తయారైంది, సిగరెట్లు తయారైంది చూపించాం కదండి. ఇదైతే వరిసేనంటండి చూడండి. నేను పొలాలు ఎప్పుడూ రాలేదు, ఈరోజు ఊరు వచ్చాం కాబట్టి ఇవన్నీ చూపిస్తున్నాను మా ఆయన గారు. నేను చూస్తామే కానీ మీకు కూడా చూపిస్తే బాగుంటుందని తీస్తున్నామండి. చూసారా
మా పల్లెటూరులో ఉంటాయండి అని చెప్పి.
పల్లెటూరు అది. అది ఏంటి వరిసేనంటారా? వరి అంటే ఏంటి, బియ్యమా?
అంటే వడ్లు వడ్ల నుంచి మన బియ్యం తయారవుతాయి.
బియ్యం తయారవుతాయి. చల్లటి గాలి వేస్తుందండి. ఇంటి దగ్గర ఉన్న ఇంత గాలి ఉండదు అసలు. అందుకే పొలాలు అంటే బాగుంటుంది అంటారేమో, చల్లగా ఉండి. ఇంటికాడ ఉంటే ఉడికే వేసవకాలం.
అది వారందరూ వెళ్ళిపోతున్నారు. బెండ తోట ఇవి ఆకులు ఇవి కాపాడతారు. మన ఎదురెండకే కాపాడుతారు నీళ్ళ ఇవి.
చూసారా మొక్కజొన్న సేనండి ఇది. ఇదిగో చూసారా మొక్కలు, పొత్తులు, సేను, అన్ని పంటలే ఉంటాయి. ఇంకా పల్లెటూరు అంటేనే పంటలండి. చూడండి కండ్లు ఇలా వేస్తాయి. కోళ్ళకి మేత, మళ్ళీ మనం తింటాకే గట్ట పంచి బాగుంటాయండి పొత్తులు.
ఎందుకంటే తయారవుతాయి.
మీ ఎండ గురించి క్లారిటీ వస్తలేదు మీకు. చూసారా అరటి తోటలు గట్ట ఎలా ఉన్నాయి. అరటికాయలు చూపిద్దామండి. ఇప్పుడైతే మాత్రం పిల్లలకి స్నాక్స్ తీసుకుందామని వచ్చామండి బేకరీ బేకరీ షాప్ కాడికి. నేనైతే ఒక కేక్ తీసుకున్నాను. పీస్ వచ్చి ఇది పది రూపాయలు అంటండి. పిల్లలకి ఏం తీసుకోవాలని చూస్తుంటే ఇది బాగుంది కదా అని మళ్ళీ నేను తినే తీసుకున్నాను. పిల్లలు ఇంటికి వెళ్ళగానే అమ్మ ఏం తెచ్చు ఏం తెచ్చు అని అడుగుతారు కదండి, అందుకే ఇంకా కేక్ తీసుకున్నామండి. చూసారా షాప్ అంతా చూపిస్తున్నారు మా ఆయన గారు. చూడండి కేకులు కట్ట బాగుంటాయి ఇక్కడ. పోతవరం అండి ఇది. తీసుకున్నారు ఆయన, నేనైతే ఉంచుకుని ఆయన డబ్బులు కట్టేశారు. అదిగోండి ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం, మన యాదవులు వెళ్ళిపోతున్నామండి. దారిలో మంచినీళ్ళు అవుతున్నాయి అన్నారని ఇంక ఇక్కడ ఆఫ్ చేశారు. చూడండి పైపు వాటర్ తాగుతున్నారు మా ఆయన.
నేను కూడా మొహం కడుక్కుని కొన్ని నీళ్ళు తాగుతున్నాను. ఎండ కదండి, మంచినీళ్ళు ఇరదావత బంతి భోజనం కూడా చేసామేమో కానీ మంచినీళ్ళు అయిపోతున్నాయండి ఎక్కువ. వాటర్ బాటిల్ తీసుకుందామని ఇలాగా ట్యా పైప్ నుంచి వచ్చే వాటర్ బాగుంటాయి కదా అని తీసుకుని తాగుతున్నాము. చూడండి దారి ఇది, యాదగిరి దారి అండి ఇది. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామండి. ఇంకా చూడండి కొట్టు దగ్గర అయితే దిగాము. మా ఆయనగారు అయితే కాయలు చదురుకుంటున్నారండి. నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.